తెలుగు సినిమా ఇండస్ట్రీలో అక్కినేని నాగేశ్వరరావు వారసులుగా నాగార్జున, ఆయన తర్వాత నాగ చైతన్య, అఖిల్లు ఉన్నారు. కానీ నాగేశ్వరరావు గారి వారసుడిగా మరో వ్యక్తి కూడా సినిమాలోకి వచ్చి ఒక స్టార్ హీరో అవ్వాలని ట్రై చేశాడని మీలో ఎంతమందికి తెలుసు? అయితే ఆయన మరెవరో కాదు, నాగార్జున అన్నయ్య, నాగేశ్వరరావు పెద్ద కొడుకు అక్కినేని వెంకటరత్నం గారు. అయితే తండ్రిలాగే ఒక స్టార్ హీరోగా అవ్వాలనుకున్న వెంకటరత్నం గారిని అసలు సినిమాలోకి రాకుండా చేసిందెవరు? శివ సినిమాతో స్టార్ ప్రొడ్యూసర్గా మారిన వెంకటరత్నం గారు ఇప్పుడు అసలు సినిమాలే చేయకపోవడానికి కారణమేంటి? వేల కోట్ల ఆస్తి ఉండి సొంత కొడుకుని హీరోగా ఎందుకు చేయలేకపోయారు? తన కొడుకుల కోసం నాగార్జునే అన్న కొడుకుని తొక్కేశాడా? నాగార్జున గురించి వెంకటరత్నం గారు చెప్పిన సంచలన నిజాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అక్కినేని వెంకటరత్నం గారు 1955 జనవరి 1న అక్కినేని నాగేశ్వరరావు, అన్నపూర్ణమ్మల దంపతులకు చెన్నైలో జన్మించారు. ఈయనకిద్దరు అక్కలు, ఒక తమ్ముడు, ఒక చెల్లెలున్నారు. అక్కినేని నాగేశ్వరరావు గారి విషయానికొస్తే ఆయన ఆంధ్రప్రదేశ్లోని రామపురంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి వెంకటరత్నం గారు పొలం పనులు చూసుకుంటూ తన ఐదుగురి కొడుకుల్ని పెంచి పెద్ద చేశారు. ఇక ఆయన పిల్లల్లో అక్కినేని నాగేశ్వరరావు గారే అందరికన్నా చిన్నవాడు. నాగేశ్వరరావు గారికి చిన్నప్పటి నుండి నాటకాలపై బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో నాటకాల్లో చిన్న చితక పాత్రల్లో చేస్తుండేవారు. అయితే అప్పట్లో నాటకాల్లో నటించేందుకు అమ్మాయిలు ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపకపోవడంతో అప్పటికి నాగేశ్వరరావు గారికి 14 ఏళ్లే ఉండడంతో ఆయనే అమ్మాయిలాగా నాటకాల్లో నటించేవాడు. ఇక అప్పటి నుండి ఆయనకి డిమాండ్ బాగా పెరిగి ఆయన్ని చూడటం కోసమే చాలా మంది వచ్చేవారు. దాంతో ఆయన ఫుల్ టైం నాటకాలకే టైం కేటాయిస్తూ తన 10వ తరగతి చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేశారు. అయితే దీనికి కారణం ఏంటంటే అప్పట్లో వీరి కుటుంబం ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉండేది. దాంతో ఆయన నాటకాల్లో బాగా డబ్బు సంపాదించి ఫ్యామిలీని చూసుకోవాలని డిసైడ్ అయ్యారు. కానీ ఆ నాటకాల వల్ల ఆయన అనుకున్నంతలా డబ్బులు రాకపోవడంతో ఎలాగైనా సినిమాలో ట్రై చేయాలని డిసైడ్ అయ్యారు. అప్పుడే అప్పటి స్టార్ హీరోయిన్ కన్నంబ ఆమె భర్త నాగభూషణం గారితో కలిసి ఒక నాటకాన్ని చూసేందుకు రాగా అక్కడ నాగేశ్వరరావు గారి యాక్టింగ్ చూసి ఇంప్రెస్ అయిన కన్నంబ మరియు ఆమె భర్త ఆ నాటకం అయిపోయిన వెంటనే నాగేశ్వరరావు గారికి దగ్గరికి వెళ్ళి తాము తీయబోయే తల్లి ప్రేమ మూవీలో మీకు ఒక క్యారెక్టర్ ఇవ్వాలని డిసైడ్ అయ్యాం. మీరు ఒకసారి మద్రాసుకి వచ్చి మమ్మల్ని కలవండి అని చెప్పి వెళ్ళిపోయారు. దాంతో తను కోరుకున్నది చాలా త్వరగా జరుగుతుండడంతో నాగేశ్వరరావు గారి ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. దాంతో ఆయన తన తల్లిదండ్రులు ఎంత చెప్పినా వినకుండా 15 ఏళ్ల వయసులో అంటే 1939లో మద్రాసుకి వెళ్లారు. ఇక అక్కడ కన్నమాంబ గారిని ఆయన కలవగా మీకు ఇద్దామనుకున్న క్యారెక్టర్ వేరే వాళ్ళకిచ్చా, నెక్స్ట్ సినిమాలో ఏమైనా పాత్రలుంటే చెప్తామని చెప్పి ఆయన్ని పంపించేశారు. దాంతో ఇక్కడి నుండి ఏమి సాధించకుండా ఊరికి వెళ్ళి నా ముఖాన్ని తల్లిదండ్రులకు, ఊరి వాళ్ళకు చూపించలేనని ఆయన చెన్నైలోనే ఉంటూ 2 సంవత్సరాల అవకాశాల కోసం ట్రై చేయగా మొదటిసారి ధర్మపత్ని అనే మూవీలో నాగేశ్వరరావు గారికి ఒక జూనియర్ ఆర్టిస్ట్గా చేసే ఛాన్స్ వచ్చింది.
ఇక ఆ మూవీ 1941లో రిలీజ్ అయి తన పాత్రకి ఎటువంటి గుర్తింపు రాకపోవడంతో నాగేశ్వరరావు గారు ఇక సినిమా ఇండస్ట్రీ మీద హోప్ వదిలేసుకొని తిరిగి ఊరికి వెళ్లి మళ్లీ నాటకాలలో యాక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అలా 2 సంవత్సరాలు గడిచిన తర్వాత అప్పటి ఫేమస్ డైరెక్టర్ ఘంటసాల బలరామయ్య గారు గుడివాడలో జరుగుతున్న నాగేశ్వరరావు గారి నాటకాన్ని చూసి ఆయన యాక్టింగ్కి బాగా ఇంప్రెస్ అయిపోయి తను త్వరలో తీయబోయే సీతారామ జననంలో నువ్వే నా హీరోవి అని ఆయన నాగేశ్వరరావు గారితో అన్నారు. దాంతో ఇది కలనా నిజమా అని నాగేశ్వరరావు గారు కాసేపు కన్ఫ్యూజ్లో పడి ఆ వెంటనే తన బట్టల్ని సర్దుకొని ఘంటసాల బలరామయ్య గారితో మద్రాసుకి వెళ్లారు. అలా నాగేశ్వరరావు గారు తన మొదటి సినిమా చేసిన సీతారామ జననం మూవీ 1944లో రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. దాంతో అప్పటి నుండి నాగేశ్వరరావు గారు తన సినిమా కెరియర్లో వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే రాలేదు. ఇక ఆ తర్వాత బాలరాజు, దేవదాసు, కీలుగుర్రం, అనార్కలి, తెనాలిరామ అని పౌరాణిక జానపద సినిమాలో నటిస్తూ కొద్ది రోజుల్లోనే ఆయన ఒక స్టార్ హీరోగా ఎదిగారు. ఈ టైంలోనే ఆయనకి ఏలూరి జమీందార్ ఫ్యామిలీకి చెందిన అన్నపూర్ణమ్మ గారితో 1949 ఫిబ్రవరి 18న పెళ్లి జరిగింది. పెళ్లి తర్వాత నాగేశ్వరరావు గారు తన భార్యతో కలిసి మద్రాసులో సెటిల్ అయ్యారు. ఇక వీరిద్దరికీ ముందు మొదట సత్యవతి గారు, ఆమె తర్వాత సరోజ గారు, ఆ తర్వాత వెంకట్ గారు, నాగసుశీల గారు పుట్టగా ఆఖరిగా నాగార్జున గారు జన్మించారు. ఇక ఆ ఇంట్లో నాగార్జున గారే అందరికన్నా చిన్నవాడు కావడంతో అందరూ ఆయన్ని చాలా గారాబంగా పెంచారు. ఇక నాగేశ్వరరావు గారు తన ఇద్దరు కొడుకుల్ని తన సినీ వారసులుగా ఇండస్ట్రీకి తీసుకురావాలని అనుకున్నారు. అయితే దానికంటే ముందు వాళ్ళను బాగా చదివించాలని డిసైడ్ అయ్యి హైదరాబాద్కి పంపారు. దాంతో వెంకట్ గారు తన స్కూలింగ్ని హైదరాబాద్లోనే కంప్లీట్ చేశారు. ఇక మొదటి నుండి చదువుల్లో చురుగ్గా ఉన్న వెంకట్ గారికి తండ్రిలాగే యాక్టింగ్ పై బాగా ఇంట్రెస్ట్ ఉండడంతో సుడిగుండాలు అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా నటించారు. ఇక ఆ తర్వాత వెంకట్ గారు చెన్నైలోని లయోలా కాలేజ్లో తన బీకామ్ డిగ్రీని పూర్తి చేసి 1977లో ఆయన అమెరికాలోని యూనివర్సిటీ ఆఫ్ విన్కాన్సిన్లో చేరి ఎంబీఏ కోర్స్ని పూర్తి చేసి హైదరాబాద్కి వచ్చారు. అయితే నాగేశ్వరరావు గారు వెంకట్ గారిని ఆ వెంటనే సినిమాలో లాంచ్ చేయాలనుకున్నారు. కానీ ఆ తర్వాత సినిమా ఇండస్ట్రీలో ఉండే కాంపిటీషన్, స్ట్రగుల్స్ అండ్ విమర్శలు రోజురోజుకి ఎక్కువైపోవడంతో వెంకట్ గారు సినిమాలోకి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యారు. ఇక ఈ విషయంగా ఏఎన్ఆర్ గారు ఆయన మనసు మార్చేందుకు చాలా ట్రై చేశారు. కానీ ఆయన ఒప్పుకోకుండా నేను డైరెక్టర్ అవుతానని, నేను యాక్టింగ్ చేయలేనని చెప్పడంతో ప్రేమాభిషేకం, ప్రేమ కానుక వంటి సినిమాలకు వెంకట్ గారు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. అయితే ఆ టైంలో డైరెక్షన్ కూడా చాలా కష్టమని గ్రహించిన వెంకట్ గారు ఇవేవి మనకు సెట్ అవ్వవని ప్రొడ్యూసర్ అవ్వాలని డిసైడ్ అయ్యారు. దాంతో ఆయన ప్రొడ్యూసర్గా సినిమా చేయాలని ఇండస్ట్రీలో ఉన్న స్టార్స్ అందరి దగ్గరికి వెళ్ళి వారితో తను సినిమా చేయాలనుకుంటున్నట్లుగా చెప్పగా అందుకు వారు ఎన్ఆర్ కొడుకుని రెస్పెక్ట్ ఇచ్చేవారే కానీ ఆయనతో సినిమా చేయడం కోసం డేట్స్ ఇచ్చేవాళ్ళు కాదు. దాంతో ఎవరినో పెట్టుకొని ఎందుకు సినిమా తీయాలి, ఆయన తమ్ముడు నాగార్జుననే హీరోని చేయాలని డిసైడ్ అయ్యి నాగార్జునకి ఈ విషయం చెప్పగా ఆయన కూడా ఒప్పుకోవడం జరిగింది. దాంతో వెంకట్ గారు హిందీలో హిట్ అయిన హీరో మూవీ తెలుగు రీమేక్ రైట్స్ ని తీసుకొని దానికి తమ ఫ్యామిలీ ఫ్రెండ్ మరియు స్టార్ డైరెక్టర్ అయిన మధుసూదన్ రావు గారిని తమ సినిమాకు డైరెక్టర్గా ఫిక్స్ చేసి విక్రమ్ అనే పేరుతో ఆ సినిమాని స్టార్ట్ చేయగా ఆ సినిమా వెంకట్ గారు కూడా ఒక సపోర్టింగ్ రోల్స్ లో యాక్ట్ చేశారు. ఇక 1986లో రిలీజ్ అయిన Vikram cinema super duper hit అవ్వడంతో వెంకట్ గారు ఆ వెంటనే అగ్నిపుత్రుడు అనే మూవీని చేయగా అది యావరేజ్గా ఆడింది. అలా ఒకవైపు ప్రొడ్యూసర్గా అన్నపూర్ణ స్టూడియోస్ బాధ్యతలన్నీ చూసుకుంటూ మరోవైపు నాగార్జున సినిమా డేట్స్ ని చూసుకుంటున్న వెంకట్ గారు జ్యోత్స్న అనే ఒక అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోగా వీరికి ఆదిత్య, అన్నపూర్ణ అనే ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. అయితే అప్పటికే హీరోగా వరుస సినిమాలు చేస్తున్న తన తమ్ముడితో వెంకట్ గారు మరో మూవీని చేయాలని ప్లాన్ చేసి దానికోసం స్టోరీస్ వినడం మొదలుపెట్టారు. అప్పుడే ఆయనకు రామ్ గోపాల్ వర్మ శివ స్టోరీ చెప్పారు. అది విని ఆయనకి ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోయారు. దాంతో రామ్ గోపాల్ వర్మ మరుసటి రోజు నాగార్జున దగ్గరకు వెళ్ళి శివ స్టోరీ వెంకట్ గారికి బాగా నచ్చిందని చెప్పడంతో నాగార్జున ఇంకేమీ మాట్లాడకుండా మా అన్నకి నచ్చితే చాలు నేను యాక్ట్ చేస్తానని గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఇక ఆ తర్వాత రామ్ గోపాల్ వర్మ మళ్ళీ వెంకట్ గారిని కలిసి తాను చెప్పిన స్టోరీ నాగార్జునకు బాగా నచ్చిందని చెప్పాడు. దాంతో తన తమ్ముడికి నచ్చితే ఇమీడియట్ గా షూట్ స్టార్ట్ చేద్దామని వెంకట్ గారు శివ మూవీ షూటింగ్ ని మొదలు పెట్టేశారు. అలా షూటింగ్ పూర్తి చేసుకున్న శివ సినిమా 1989లో రిలీజ్ అయి తెలుగు సినిమా ఇండస్ట్రీలో బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో పాటు వెంకట్ గారు శివ సినిమాతో స్టార్ ప్రొడ్యూసర్ అయిపోయారు. దాంతో ఆయన ఆ తర్వాత ఇద్దరు, రక్షణ, నిన్నే పెళ్లాడతా అనే మూవీస్ ని చేస్తూనే తన అక్క కొడుకైన సుమన్ని రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లోనే ప్రేమకథ మూవీతో ఇండస్ట్రీకి లాంచ్ చేశారు. అయితే 2000 సంవత్సరం వరకు ప్రొడ్యూసర్గా యాక్టివ్గా ఉన్న వెంకట్ గారు ఆ తర్వాత చిన్నగా ప్రొడక్షన్ నుండి తప్పుకొని అన్నపూర్ణ స్టూడియో బాధ్యతలని మాత్రమే చూసుకుంటూ వచ్చారు. ఇక 2011లో ఆయన తల్లి అన్నపూర్ణమ్మ గారు మరణించడంతో నాగేశ్వరరావు గారు తన ఐదుగురు పిల్లలకి తన 2000 కోట్ల ఆస్తిని సమానంగా పంచేశారు. దాంతో వెంకట్ గారు తనకు వచ్చిన వాటాలో ఎలాంటి రిస్క్ తీసుకోకుండా తన ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఇక తమ్ముడు నాగార్జున మాత్రం real estate, media, sports, constructions, productions అని 20కి పైగా బిజినెస్లు చేస్తూ కొద్ది రోజుల్లోనే 10,000 కోట్ల ఆస్తిని సంపాదించాడు. ఇక అప్పుడే వెంకట్ గారు తన కొడుకు ఆదిత్యాన్ని సినిమా ఇండస్ట్రీలో లాంచ్ చేయాలని మంచి స్క్రిప్ట్ కోసం వెతకడం స్టార్ట్ చేశారు. కానీ ఆదిత్య తనకి యాక్టింగ్ పై ఇంట్రెస్ట్ లేదని, తను కార్ రేసర్ అవ్వాలనుకుంటున్నానని చెప్పడంతో వెంకట్ గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. ఆదిత్య ట్యాక్స్ మార్క్స్ కార్టింగ్ రేస్లో ఇండియన్ ఛాంపియన్గా నిలవడంతో నాగార్జున కూడా తన అన్నతో పిల్లల్ని వారికి నచ్చిన రంగంలోనే ఎంకరేజ్ చేయాలని, వారికి నచ్చిన ఫీల్డ్లో బలవంతం చేయకూడదని సలహా ఇచ్చాడు. దాంతో వెంకట్ గారికి వేరే దారి లేక తన కొడుక్కి సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఆదిత్యకి ఒక స్టేజ్లో ఇంటర్నేషనల్ రేసింగ్ కాంపిటీషన్కి స్పాన్సర్ దొరకకపోవడంతో తన బాబాయ్ నాగార్జునతో కలిసి రియల్ ఎస్టేట్లో బిజీగా ఉన్నారు. కానీ చాలా మంది మాత్రం నాగార్జున తన కొడుకుల్ని ఇండస్ట్రీలోకి తీసుకురావాలని, తన అన్న కొడుకుల్ని తొక్కేశాడని, నాగార్జునకు తన అన్నతో ఆస్తి గొడవలు కూడా ఉన్నాయని ఇష్టం వచ్చినట్లుగా రూమర్స్ క్రియేట్ చేశారు. దాంతో వెంకట్ గారు ఈ విషయంగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన కొడుక్కి యాక్టింగ్ కన్నా స్పోర్ట్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం వల్లే అతను సినిమాలోకి రాలేదని, ఇప్పుడు అతనికి పెళ్ళై పిల్లలు కూడా ఉన్నారని, తమ బిజినెస్లను కూడా అతనే చూసుకుంటూ ప్రెజెంట్ తన లైఫ్ని హ్యాపీగా గడుపుతున్నాడని చెప్పారు. అలాగే తనకి తన తమ్ముడికి ఎటువంటి ఆస్తి గొడవలు లేవని, ఇష్టం వచ్చినట్లే న్యూస్ స్ప్రెడ్ చేయొద్దని చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఇలాంటి మరైన వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.